మనం ఉదయం నిద్రలేగానే మన ఆయుష్, ఆరోగ్యం, ఆదాయం బాగా ఉండాలంటే మనకి ప్రత్యక్ష దేవుడు ఎవరు? సూర్యదేవుడు. కాబట్టి ఆయన్ని ఆరాధించాలి. కాబట్టి ఆదివారం రోజు ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ కింది పనులు చేయండి. హిందూ నమ్మకం ప్రకారం మనకి హిందువుల నమ్మకం ప్రతి దేవుడికి ఒకరోజు ఎంతో ఎంతో ప్రీతి పాత్రమైందిగా చెప్తాము. అదేవిధంగా ఆదివారం రోజు ఆ సూర్య భగవాన్ని రోజుగా భావించి పూజిస్తారు. ఈ రోజున 5 పనులు చేయడం ద్వారా సూర్య భగవాన్ని సంతోషిస్తారు. సూర్య భగవానికి మనం రాగి చెంబులో నీటిని సమర్పించినా కానీ సంతోషిస్తారు. కాబట్టి ముందుగా ఆదివారం రోజు కానీ మామూలుగా డైలీ కానీ లేచిన వెంటనే స్నానం చేసి సూర్య భగవానికి ఉదయాన్నే నీళ్లు సమర్పించిన మనకి స్వామివారి అనుగ్రహం మనకి ఉంటుంది. ఇంకానే ఉదయం లేచిన వెంటనే రాగి పాత్రలో నీటిని ప్రత్యక్ష దైవమైన సూర్యునికి సమర్పించాలి. దీన్ని చాలా పవిత్రమైన కర్మగా భావించాలి. ఇది మనకు అనారోగ్యం నుంచి, ఇతర సమస్యల నుంచి జీవితాన్ని. అలాగే నీరు ఇచ్చేటప్పుడు రాగి పాత్ర కింద పడకుండా జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో నేలపై కూడా నీరు మన కాళ్ళ మీద పడకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంకా వీలైతే ఆదివారం నాడు తెల్లని వస్త్రాలు ధరించాలి. సూర్యభగవానికి తెలుపు రంగు కూడా చాలా ఇష్టం. కాబట్టి ఆ రోజు తెల్లని వస్త్రాలు ధరించండి. ఈ విధంగా ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించి సూర్య భగవాన్ని మనసారా ప్రార్థించి మన కోరికలు చెప్పుకుంటే ఓం భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చెప్పేస్తే మనకున్న కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి ఇలా చెయ్యండి. మన జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంకేవైనా సమస్యలు ఉన్నా మనకి వెంటనే మనకి పరిష్కారం అనేది లభిస్తుంది. ఒకసారి మనం ఆ సూర్య భగవాన్ని కూడా మనం గ్రహ దోషాలు ఏమన్నా ఉన్న జాతకంలో పోయే అవకాశం కూడా ఉంది మనం రోజువారీ ఇలా పాటించడం వల్ల.